నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips.
ఈరోజు వీడియోలో అండి ఒక శక్తివంతమైన యోగిని పేరు తెలుసుకుందామండి. యోగిని అంటే ఎవరో కాదు, దేవత. మనకి మామూలుగా మనం ఎలా అయితే పూజలు చేసేటప్పుడు దేవతని మనం వరాహి అమ్మవారిని కానీ బాబాని ఎలా అయితే పూజిస్తూ ఉన్నామో, మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉన్నామో, అలాగే కొంతమంది యోగిని దేవతలు ఉంటారండి. ఈరోజు తెలుసుకోబోయే ఈ యోగిని పేరండి నిజంగా మనకి మనీ పరంగా మనం కావాలి అని అనుకున్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఈ యోగిని దేవత పేరుని కనుక మనం ఇప్పుడు చూపించే విధంగా అనుకోగలిగితే, నిజంగా ఒక ఫ్రెండ్ ద్వారా నేను తెలుసుకున్న ఒక నిజమండి ఇది. తనకి 6 రోజుల్లో తనకి రావాల్సిన డబ్బులు 4 లక్షల రూపాయలు వెతుక్కుంటూ వచ్చాయక్క. నిజంగా నేను చాలా వరకు కూడా ఇంకా తనకి తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియచేశాను అని చెప్పి నాకు చెప్పిందండి. నేను ప్రయత్నించానన్నమాట. నేను 21 రోజుల్లో చేశానండి. అంటే కరెక్ట్గా 21 రోజులు అనుకోవాలన్నమాట. అలా 21 రోజులు అనుకున్న తర్వాత కూడా జరగని వాళ్ళు మళ్ళీ నేను 21 రోజులు అనుకున్నానండి. అనుకున్నప్పుడు నాకు 6వ రోజున నాకు ఈ మంచి ఫలితం అనేది దక్కిందనమాట. మీకు అలాగే ఒక మనీ పరంగా ఏదైనా సరే ఒక ప్రాబ్లం ఉంది అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. అంటే ఈ దేవతని ఎలా పిలవాలి, ఆ దేవత పేరేంటనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనం మనీ పరంగా ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాం. ఏంజల్ నెంబర్స్ ఉపయోగిస్తున్నాం, స్విచ్ వర్డ్స్ అనుకుంటూ ఉన్నాం, మేనిఫెస్టేషన్ చేస్తూ ఉన్నాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానాన్ని రిజల్ట్ని ఇస్తుందండి. అలా మన నమ్మకంతో ఒక్కసారి చేసి మానేయకుండా కంటిన్యూస్గా చేసే ఏ విషయమైనా సరే, ఒక మంచి హార్డ్ వర్క్ అయినా సరే ఎలా అయితే కనుక మనకి మంచి రిజల్ట్ని ఇస్తుందో, అలాగే హార్డ్ వర్క్తో పాటు ఇలాంటి పరిహారాలు కూడా మనం చేయగలిగితే నమ్మకంతో ఖచ్చితంగా విశ్వం మనకి మంచి చేస్తుందండి.
మనం నిజంగా అండి ఏంజల్స్ ద్వారా ఎలా అయితే కనుక మంచి మంచి విషయాలు మనం తెలుసుకుంటున్నామో, universe ని మనం ఎలా అయితే కనుక ఆకర్షించుకుంటూ ఉన్నామో, అలాగే యక్షిణీ దేవతలు ఉంటారండి. యక్షిణీ దేవతలు, యోగిని దేవతలు ఉంటూ ఉంటారు. అలాంటి దేవతలు కూడా కొన్ని పేర్లు ఉన్నాయి. ఆ పేర్లలో శక్తివంతమైన అంటే ఒక మనీని అట్రాక్ట్ చేయగలిగే ఒక శక్తివంతమైన ఒక దేవత పేరు ఈరోజు మనం తెలియజేయబోతున్నామండి. ఈ దేవతని మనం ఎలా పిలవాలి, ఆ దేవత పేరేంటి అనేది కూడా తెలుసుకుందాం. మనం ఒక 21 రోజులు కంటిన్యూస్గా అనుకోవాలండి. అంటే ఒక పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ మీరు ఎప్పుడైనా సరే అనుకోవచ్చు. కంటిన్యూస్గా మధ్యలో గ్యాప్ లేకుండా 21 రోజులు అనుకోవాలండి. ఇంకా ఈ 21 డేస్ అనేది మ్యాక్సిమం అండి. 21 డేస్లో మనకి 6 రోజుల్లో జరగచ్చు, 7 రోజుల్లో జరగచ్చు, 10 డేస్, 11 డేస్, అలాగా మనం చేసే పరిహారాన్ని బట్టి ఆ దేవత మనల్ని ఆకర్షించుకోవడం అనేది జరుగుతుంది. కానీ నమ్మకంతో మనం చేసుకోవాలండి. నిజంగా ఈ మా దేవత పేరు మనకి నిజంగా ఇంతకు ముందు కూడా నేను తెలియచేశానండి. మనకి ఎన్నో మంచి కమెంట్స్ వచ్చాయి. అలాగే ఈరోజు మీకు తెలియచేస్తున్నాను అనమాట. ఇది ఒక మన మనీ మంత్ర అని కూడా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఆ దేవత పేరు విక్తమ్నా, విక్తమ్నా అని చాంట్ చేసుకుంటూ ఉండాలండి. దేవత పేరు విక్తమ్నా అలా అనుకుంటూ ఆ దేవతతో మీరు ఎందుకోసం చేస్తున్నారు, మనకి కొన్ని అప్పులు ఉన్నాయి, నాకు ఎవరైనా సరే ఒక 2 లక్షల రూపాయలు ఇవ్వాలి, 3 లక్షల రూపాయలు ఇవ్వాలి, వాళ్ళు టైంకి ఇవ్వడం లేదమ్మా, నన్ను వాళ్ళు చాలా పీడిస్తున్నారు, వాళ్ళు చాలా టెన్షన్ పెడుతున్నారు, నా డబ్బు నా దగ్గరకు వచ్చేలాగా చేయి తల్లి అని చెప్పుకోవడం కానీ, మనకి శాలరీ సరిగ్గా రావడం లేదని కానీ, బిజినెస్లో లాభాలు లేదు, నష్టంలో ఉందని కానీ, మనకి ఎలా అయితే కనుక మనం 1 లక్ష రూపాయలు ఎదురు చూస్తున్నామో మనకి రావాల్సిన డబ్బు అని అంటే ఈ విక్తమ్నా అనే దేవతని మనం పిలిచి మన ప్రాబ్లమ్స్ అనేది మనం చెప్పగలిగితే 21 రోజులు రోజు కూడా మనం అనుకోవాలండి. కనీసం 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు ఈ దేవత పేరును అనుకుంటూ మనకి ఏదైతే ఒక ప్రాబ్లం ఉందో ఒక్క ప్రాబ్లం గురించి మాత్రమే చేయాలండి ఫస్ట్ మనం. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక 21 డేస్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక ప్రాబ్లం గురించి మనం చేసుకోవచ్చు. నమ్మకంతో చేసుకోవడం మాత్రమే మనం చేయాలండి. నిజంగా విక్తమ్నా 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 అని చెప్పి మనం నిదానంగా అనుకుంటూ మనకి మనీ రావాల్సిన ఆ మనీని నాకు దక్కించు తల్లి, నేను అప్పుల్లో ఉన్నాను, నా అప్పులన్నీ తీర్చుకోవాలి, లేదంటే కనుక నా బంగారాన్ని నేను విడిపించుకోవాలి అని కానీ ఏదైనా సరే ఒక్క విషయం గురించి గట్టి సంకల్పం చేసుకొని ఆ దేవతని కంటిన్యూస్గా పిలవండి ఫ్రెండ్స్. మనం రోజు కూడా దీపారాధన ఇంట్లో ఎలా అయితే చేస్తే మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ దొరుకుతుందని మనం తెలుసుకున్నామో అలాగేనండి ఈ విక్తమ్నా దేవతను కూడా రోజు కూడా కంటిన్యూస్గా 21 డేస్ మనకి ఎప్పుడైతే కనుక ఇవ్వాలో ఆ 21 డేస్లో ఖచ్చితంగా ఆ దేవత మన దగ్గరికి మనం అనుకున్న దానికంటే ఎక్కువ అమౌంట్ మనకి అందజేయడం అనేది జరుగుతుంది. అది ప్రాఫిట్ మూలంగా కానివ్వండి, మనం ఏదైనా ఒక డబ్బు అనేది ఈ విధంగా వస్తుంది అని అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కొంత మనీ అనేది మన దగ్గరికి చేర్చగలిగే శక్తి కూడా ఈ దేవతకు ఉందండి. అందువల్ల నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నమస్తే.